చూస్తున్నారా?
ఆ! చూసాను.
నిన్న ఎపిసోడ్ అయితే మనకి నాగార్జున గారు అందరికి మంచి ఫైర్ అయితే అవును.
బాగా క్రియేట్ చేశారు. హ్మ్.
సో అంటే మీకు తనుజ గారిని కూడా తిట్టారనమాట రాము రాథోడ్ విషయంలో.
హ్మ్. యాహ్!
అది మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపించింది?
యాహ్! అక్కడ ఇద్దరు మిస్టేక్స్ ఉన్నాయి. ఎందుకంటే రాము రాథోడ్ వాళ్ళు డిస్కస్ చేస్తున్నప్పుడు ఏదో చిల్లరగాడిలాగా ఎళ్లి కూర్చున్నాడు. వాళ్ళకేంటంటే ఈమెమనుకుందంటే తనుజ నేను స్టార్ట్ చేశాను. అది మిడిల్‌లో టాపిక్ ఉండిపోయింది. మళ్ళా ఈయనకి మళ్ళా ఈ టాపిక్ చెప్పాలని ఇరిటేట్ అయ్యి ఆమె ఎళ్ళిపోయింది. సో, ఇద్దరిది మిస్టేక్ ఉంది. ఇద్దరు కూడా అపాలజీ చెప్పుకున్నారు.
అంటే ఇప్పుడు నాగార్జున గారు స్టాండ్ తీసుకున్నారు రాము రాథోడ్ గురించి. బట్ ఫైనల్ గా నాగార్జున గారిని ఎరుపప్పు చేశారని అనిపించింది మాకు రాము రాథోడ్.
యెస్. ఆ!
సో
ఎర్రిపప్పని కాదు. బట్ అక్కడ ఒక పర్సన్ వచ్చి ఆ పర్సన్‌ని మనం అవాయిడ్ చేయడం ఇది బయట కూడా మంచిది కాదని నాగార్జున గారు జస్ట్ హింట్ ఇచ్చారు. అంతేగాని అక్కడ సపోర్టా తనుజ గొప్ప అని కాదు. వీక్ అని కాదు, రామ్ రాథోడ్ గొప్ప అని కాదు. బట్ ఒక పర్సన్ మన ఇంటి దగ్గరకొచ్చినా మనం ఇంటోళ్ళమందరం బయటికెళ్ళిపోయి ఆయన కూర్చుంటే బాగోదు కదా! అట్లా అని నాగార్జున గారు దాన్ని అట్లా క్రియేట్ చేశారు.
ఓకే. అండ్ సంజన గారిని రోడ్ రోలర్ అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు, అలా ఎలా మాట్లాడతారు మీరు అని చెప్పి సంజన గారిని క్వశ్చన్ చేశారు నాగార్జున గారు, దివ్యాని కామెంట్ చేసిందని చెప్పి.
దివ్య.
సో దాని మీద మీరేం మాట్లాడతారు?
యాహ్! బాడీ షేమింగ్ అనేది కరెక్ట్ కాదు. కొందరు ఫిజికల్లీ ఫిట్‌గుంటారు. కొందరు ఫిజికల్లీ not fit. అందువలన Divya she is beautiful but somewhat fatty ఉంది. ఫ్యాటీ అనేది పెద్ద మ్యాటర్ కాదు యాక్చువల్‌గా. సో, ఆ వర్డ్స్ అనేవి వాళ్ళకి డైరెక్టర్‌గా తెలిసినట్టుగా అనడం అనేది రాంగ్. ఎవరిని కూడా అది కూడా 'bigg boss' అనే లైవ్ షోలో ఒక బాడీ షేమింగ్ చేసిన పర్సన్‌ని మనం ఏమైనా అనకపోతే బాగోదని నాగార్జున గారు ఆమె చేసిన 5 మిస్టేక్స్‌ని కూడా రివైజ్ చేసి మరీ చెప్పారు. ఎందుకంటే యాక్చువల్‌గా సంజనకి టంగ్ చాలా నోటి దూల ఎక్కువ రియల్లీ చెప్పాలంటే.
నోరుదోలు ఎక్కువ అంటే అదే అదొకటే కాదు, మేము ఆర్టిస్టులము మాకంటూ ఒకటి ఉంటుంది అనేసి మాట్లాడుతున్నారు.
యాహ్!
అంటే ఇప్పుడు ఎంత ఆర్టిస్ట్ అయినా సరే బయట కామనర్స్ నుంచే కదండి ఓటింగ్ రావాలి.
యెస్. యాహ్! ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే సంజన అనేది బుజ్జిగాడు సినిమా నుంచి యాక్టింగ్ స్టార్ట్ అయింది.
సో అది
ప్రభాస్ గారి సినిమా నుంచి. సో, ఆమెకు కొంచెం లాంగ్ రన్ ఉంది. దానివల్ల ఏంటంటే ఆమె ఏదో నేను పెద్ద ఆర్టిస్ట్‌ని కదా! వీళ్ళందరూ నార్మల్ పర్సన్స్ అంటే I mean serial, next Jabardasth చేసిన వాళ్ళు, నెక్స్ట్ కామన్ పర్సన్సే ఉన్నారు. నేనే గొప్ప అని అనుకుంటున్నారు. అట్లా ఏం లేదు. భరణి గారు కూడా 30 ఇయర్స్ ఇండస్ట్రీ. ఆయనే ఎలిమినేట్ అయిపోయారు. అలాంటిది సంజన పెద్ద మ్యాటర్ కాదు. ఆమె she is from north యాక్చువల్‌గా. నార్త్ వాళ్ళకి అసలు సపోర్ట్ కూడా చేయరు తెలుగు వాళ్ళు. అది కూడా ఉంది. సో, అందువలన ఆమె కంట్రోల్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే దివ్య రమ్య దివ్యని అలా అలా అనడం 100% రాంగ్.
నేను కూడా వచ్చేసి నాగార్జున గారు మాధురి గారిని కూడా మీరేమన్నా తోపు అయితే బయట చూసుకోండి ఇక్కడ కాదన్నారు. దాని మీద మీ ఒపీనియన్? అంటే లాస్ట్ వీక్ ఏం మాట్లాడలేదు నాగార్జున గారు మాధురి గారి గురించి, బట్ ఇప్పుడు ఫైర్ అయ్యారు కదా, ఎందుకు అలా?
యెస్. యాక్చువల్‌గా నాగార్జున గారికి కూడా మాధురి మీద ఒక ఐడియా రాలేదు. ఏంటంటే ఆమె బిహేవియర్ ఎలా ఉంటదంటే బయట ఆమె కొంచెం రెబెల్‌గా యూట్యూబ్‌లో ట్రెండింగ్ శ్రీనివాస్ గారు వైడ్గా ట్రెండ్ అయ్యారు. ట్రెండ్ అయ్యి సడన్గా ఆమె ఒకసారి bigg boss లోకి ఎంటర్ అవ్వడం వల్ల ఆమె యొక్క వాయిస్ అదే రైజ్లో ఒక 1-2 వీక్స్, 1 వీక్ నడిచింది. సో నాగార్జున కూడా ఏం మాట్లాడాలో ఛాన్స్ రాలేదు. మాధురి మిస్టేక్స్ అనేవి నాగార్జున గారికి ఒక ఛాన్స్ వచ్చింది. ఆ ఛాన్స్ రావడం వల్ల he spoke on her, ఆమె గురించి మాట్లాడారు.